ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు వెనకబాటుతనం అనే ముద్రతో ముందుకు సాగని ఈ భూమి ఇప్పుడు కొత్త ఆశలతో, ఉత్సాహంతో, ఐక్యతతో ముందుకు దూసుకెళ్లేందుకు సిద్ధమవుతుంది. ఒక జిల్లా అభివృద్ధి కోసం నాయకులు, ప్రజలు కలిసి చేసిన ప్రతిజ్ఞ గురించి ఒక కలను నిజం చేసే ఓ అద్భుత కథనాన్ని మీకు ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తా. అమరావతి ఆంధ్రుల ఆత్మాభిమానం, కలల రాజధాని ఈ పవిత్రమైన భూమిపై ఒకరోజు ప్రకాశం జిల్లా నాయకులంతా ఒకే వేదికపై సమావేశమయ్యారు. అందులో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ నేతృత్వంలో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్, ఏలూరి సాంబశివరావు, మద్దూరి మాలకొండయ్య, బిఎన్ విజయ్ కుమార్, ముత్తుముల అశోక్ కుమార్ రెడ్డి, కందుల నారాయణ రెడ్డి, ఉగ్ర నరసింహారెడ్డి, ఇంటూరి, దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి తదితరులు ఒకే లక్ష్యంతో ఒకటయ్యారు. ఈ సమావేశం ఒక సాధారణ సమావేశం కాదు, ఇది ప్రకాశం జిల్లాను ఆంధ్రప్రదేశ్లో ఆదర్శవంతమైన జిల్లాగా మార్చే ప్రతిజ్ఞ అని చెప్పాలి. ప్రకాశం జిల్లా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలంటే మనం ఐక్యంగా పనిచేయాలి. ఈ ఐదేళ్లలో ప్రకాశం జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించి ఆదర్శ జిల్లాగా తీర్చిదిద్దాలని మంత్రి గొట్టిపాటి రవికుమార్ గట్టిగా ప్రకటించారు. ఆయన మాటల్లో ఒక అగ్ని, ఆయన ఆశయం ఒక నిర్ణయం కనిపించింది. విద్యుత్ శాఖ మంత్రిగా రవికుమార్ ఒక స్పష్టమైన లక్ష్యాన్ని ఎదుటిపెట్టాడు. రైతులకు నాణ్యమైన నిరంతర విద్యుత్ సరఫరా అందించడం, గ్రామీణ స్థాయిలో స్ట్రీట్ లైట్స్, గృహ విద్యుత్ అవసరాలు, వ్యవసాయ పంపులకు కరెంట్ అందించడం మన ప్రధాన లక్ష్యం కావాలి. ప్రకాశం జిల్లా విద్యుత్ సమస్యలు లేని జిల్లాగా పేరు తెచ్చుకోవాలి. ప్రకాశం జిల్లా అభివృద్ధికి ఒక సమగ్ర ప్రణాళిక అవసరమని నాయకులు గుర్తించారు. ఈ ప్రణాళికలో మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి సారించారు. ముఖ్యంగా విద్యుత్ సరఫరా తీసుకున్నట్లయితే రైతులకు నిరంతర విద్యుత్తు, గ్రామీణ స్ట్రీట్ లైట్స్, గృహ విద్యుత్ అవసరాలు. రహదారుల విషయంలో గ్రామీణ, పట్టణ రవాణా వ్యవస్థను బలోపేతం చేయడానికి రహదారుల నిర్మాణం, సరుకుల రవాణా సౌలభ్యం కోసం, తాగునీరు విషయంలో స్వచ్ఛమైన తాగునీరు సరఫరా కోసం బోర్బావులు, హ్యాండ్ పంపులు, గ్రిడ్ వాటర్ సప్లై స్కీములు. వైద్యం తీసుకున్నట్లయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఉప ఆరోగ్య కేంద్రాలు, మొబైల్ హెల్త్ యూనిట్లు. ఇక విద్య విషయంలో ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు, మధ్యాహ్న భోజన పథకం వంటివి మెరుగుపరచడం. వ్యవసాయంలో మార్కెట్ యార్డులు, హరిత మార్కెట్లు, రైతులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడం. కమ్యూనికేషన్ వచ్చేసరికి mobile network, internet connectivity, digital సేవలు అందించడం చాలా ముఖ్యం. పరిశుభ్రత విషయం అయితే స్వచ్ఛ భారత్ మిషన్ ని ఇంప్లిమెంట్ చేయడం, డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచడం. గ్రామ సభలు, ప్రజల భాగస్వామ్యంతో ఈ లక్ష్యాలను సాధించడానికి ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి ప్రజల అవసరాలను గుర్తించి వారి భాగస్వామ్యంతో ప్రణాళికలు రూపొందించాలని నిర్ణయించారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు క్షేత్రస్థాయిలో పనిచేసి సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించే దిశగా కృషి చేయాలని ఒక సంకల్పం చేసినట్టు తెలుస్తోంది. అభివృద్ధి పథకాలను సమర్థవంతంగా అమలు చేయడానికి సాంకేతికతను వినియోగించాలని నిర్ణయించారు. జీపీఎస్ మ్యాపింగ్, మొబైల్ అప్లికేషన్ ద్వారా వనరులు మానిటరింగ్, స్మార్ట్ విలేజ్ కాన్సెప్ట్ తో గ్రామీణ స్థాయి అభివృద్ధిని వేగవంతం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రజల అభిప్రాయాలను ఆధారంగా చేసుకుని నిరంతర పర్యవేక్షణలో అభివృద్ధి పథకాలను ముందుకు తీసుకెళ్లాలన్నది లక్ష్యం.
ఈ సమావేశంలో నాయకులు ఒక గొప్ప సంకల్పం చేసినట్టు తెలుస్తుంది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మన యువ నాయకుడు నారా లోకేష్ ఆశయాలకు అనుగుణంగా ప్రకాశం జిల్లాను అభివృద్ధి బాటలో నడిపిద్దాం. మన కూటమి నాయకులంతా ఒకటై ప్రజలతో కలిసి ఈ జిల్లాను ఆదర్శవంతమైన జిల్లాగా తీర్చిదిద్ది మంచి మార్కులు సంపాదిద్దామని నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఈ ప్రతిజ్ఞతో ప్రకాశం జిల్లా ఒక కొత్త ప్రయాణం మొదలుపెట్టినట్టయింది. ఇది కేవలం రాజకీయ నాయకుల కథ కాదు, ఇది ప్రజల ఆశలు, కలలు, కృషి కలిసిన కథ. అమరావతి రాజధాని వేదికగా ప్రకాశం జిల్లా ప్రజలు, నాయకులు ఒకటై ఒక ఆదర్శవంతమైన జిల్లాను నిర్మించేందుకు కంకణం కట్టుకున్నట్టు తెలుస్తుంది. ఈ ఆకాంక్ష బలమైనదైతే తప్పక నెరవేరుతుంది. తదాస్తు. ప్రకాశం జిల్లా ఇప్పుడు కేవలం ఒక జిల్లా కాదు, ఇది ఒక ఆశయం, ఒక లక్ష్యం, ఒక కలల సౌధం. ఈ కథ రాబోయే ఐదేళ్లలో ప్రకాశం జిల్లాను ఆంధ్రప్రదేశ్లో ఒక మినీ అమరావతిగా మార్చే కథలో చరిత్రలో నిలిచిపోతుంది.